Welcome to Fair Media. నిన్న జరిగినటువంటి విశ్వసమాజం ఆవిర్భావ సభలో గురజాల రవీందర్ కూడా తమ అభిప్రాయాన్ని సంక్షిప్తంగా వివరించారు. వారి మాటల్లోనే వారిని వినండి.
సోదరుడు విశ్వకు, వేదిక మీద ఉన్న మిత్రులకు, ముందు కూర్చున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ఉద్యమ అభివందనాలు. ఈ విశ్వాన్ని, ఈ పంచభూతాలను రక్షించేది ఎవరంటే గిరిజనులు, ఆ తర్వాత వ్యవసాయం చేసే రైతులు. దీన్ని నాశనం చేసేది ఎవరి అంటే తరతమ భేదాలతోటి ఇందులో కూర్చున్న వాళ్ళం కూడా. శాతంలో తేడా ఉండొచ్చు, అంబానీలు అదానీలు ఎక్కువ నాశనం చేయొచ్చు, మనం కొంత తక్కువ నాశనం చేయొచ్చు. వ్యవసాయంలో భాగంగా ప్రపంచంలో ఎక్కడి రాని కులాలు ఈ దేశంలో వచ్చినాయి. ఈరోజు కులాల పేరుతో, మతాల పేరుతో చీల్చి పారేస్తున్నారు. మనకు ఒక తప్పుడు అవగాహన కూడా ఉన్నది. దీన్ని మనం ప్రధానంగా ఆలోచించాల్సినటువంటి విషయం. చదివే అన్నిటికీ మూలం చదువు కనుక వస్తే అన్నీ పోతాయి అని మాట్లాడుతూ ఉంటాం. ఈరోజు కూడా చదువు తక్కువ శాతం ఉంది, చదువు కనుక వస్తే అన్నీ సమస్య పోతాయి అని అనుకుంటాం. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు చదువు ఇరవై శాతం కొద్దిగా అటు ఇటుగా, ఈరోజు డెబ్బై శాతం. డెబ్బై ఐదేళ్లలో చదువు డెబ్బై శాతం దాకా వచ్చినాక సమస్యలు సమస్యపోయినాయా, పెరిగినాయా? నలభై ఏళ్ళ కింద నా అక్క, నా చెల్లె, నా తమ్ముడు మతాల గురించి మాట్లాడలే. అద్వానీ రథయాత్ర మొదలుపెట్టినప్పుడు కేవలం దేవుడి గురించే మాట్లాడిండు, రాముడి గురించే మాట్లాడిండు. కానీ ఈరోజు ఇతర మతం చాలా ఘోరమైనటువంటిది, చాలా అన్యాయమైనటువంటిది, ఆ మతమే ఉండకూడదు ఈ దేశంలో, కేవలం హిందుత్వం మాత్రమే ఉండాలని మాట్లాడుతున్నారు. మరి ఏమైంది? చదువు చదువు పెరిగింది కదా. సాటి మనుషులే మనుషులు కానట్లాగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఈరోజు నీ ఇంట్లో నా ఇంట్లో మాట్లాడుతున్నారు. ఇది విషాదకరమైనటువంటి విషయం. పెట్టుబడిదారీ విధానం వచ్చిన తర్వాత, ఇంకా కార్పొరేటీకరణ పెరిగిన తర్వాత ప్రకృతిని విధ్వంసం చేయడమే కాదు, మనుషుల యొక్క మెదడును కూడా విధ్వంసం చేస్తూ ఉన్నారు. సాటి మనుషులు మనవాళ్ళే అని చెప్పే పరిస్థితి లేకుండా పోతున్నది.
నేను ఒక వాదంతో జీవితంలో కొనసాగినప్పుడు నా అక్క చెల్లెళ్ళు అందరూ అప్పుడు నాకు సింపతైజర్స్గా ఉన్నారు. ఈరోజు నా సొంత అక్క చెల్లెళ్ళు ముస్లిం మతాన్ని వ్యతిరేకిస్తూ హిందుత్వగా మారుతున్నారు, నాతో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు చదువుకున్న వాళ్ళందరూ. ఇంకొక ప్రశ్న వేస్తాను మీకు. ప్రపంచంలో అవినీతి పెరిగిపోయింది, మన దేశంలో కూడా పెరిగిపోయింది విపరీతంగా. మరి చదువు పెరిగిన తర్వాత అవినీతి ఎట్లా పెరిగింది? కులాల పట్ల మతాల పట్ల ఏహ్యభావం ఎట్లా పెరిగింది? ప్రకృతిని ఏ విధంగా ధ్వంసం చేస్తూ ఉన్నాం మనం? ఈరోజు ఇక్కడ విశ్వమానవులంతా ఏకం కావాలని పన్నెండవ శతాబ్దం పదమూడవ శతాబ్దం కాను చాలామంది చెప్పిండ్రు ఈ మాటలు, మానవులంతా ఒకటే అని. కానీ ఈరోజు మానవులను చీల్చి ఎక్కడైతే రోమన్ లోపట, ఇటలీ లోపట, పాశ్చాత్య దేశాల లోపట పోరాటం చేసి జాన్ లాక్ కావచ్చు, మాంటెస్క్యూ కావచ్చు, రూసో కావచ్చు, మతాన్ని వేరు చేసి మతం రాజ్యంతో కలిసి ఉండొద్దని చెప్పింది.
విశ్వం అంటే ప్రపంచం.
కానీ ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత మతం రాజ్యం పెనవేసుకొని పోయింది.
విశ్వం అంటే ప్రపంచమా?
అది మనల్ని అందరినీ విడదీస్తూ ఉన్నది.
అనంతమైన ఆకాశంతో సహా చుక్కలు, చంద్రుడు అన్ని కలిపి విశ్వం అవుతుంది.
ఈరోజు మనం ఈరోజు విశ్వమానవులంతా ఒకటే, ప్రకృతిని కాపాడుకోవాలి, ధ్వంసం చేయకూడదని చెప్పి మాట్లాడుతున్నాం.
ఇక్కడ మనుషులు లేరు కదా, కిందనే ఉన్నారు. మానవులంతా భూమి వరకే ఆకాశం.
నేను సింగరేణి ప్రాంతంలో, సింగరేణి బొగ్గుబావులలో పనిచేసినటువంటి వాడు. ఓపెన్ కాస్ట్ వద్దని జీవితంలో జైలుకు వెళ్ళినటువంటి వాడు. ఓపెన్ కాస్ట్ ధ్వంసం చేస్తే గ్రామాలు లేకుండా చేస్తే అని చెప్పి ఈరోజు నాలుగు వందల గ్రామాలు కనుమరుగైపోయాయి.
భూమి మానవులు అనాలి.
విధ్వంసం ఎన్నటికీ అభివృద్ధి కాదు. విధ్వంసాన్ని అభివృద్ధి అని చెప్తా ఉన్నారు ఈ పాలకులు, ఈ కార్పొరేట్.